ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముళ్లు మృతి. నరసన్నపేట మండలం కామేశ్వరిపేట వద్ద ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముడు మృతి చెందారు. మంగళవారం ఉదయం లుకలాం నుంచి ఇసుక బట్టీకి ట్రాక్టర్లో ఐదుగురు వెళ్తుండగా ముందు టైరు పంచర్ అయ్యి ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో చోడి లక్ష్మి, గొడ్డు ఆదినారాయణ అక్కడికక్కడే మృతి చెందారు. ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముళ్లు మృతి. నరసన్నపేట మండలం కామేశ్వరిపేట వద్ద ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముడు మృతి చెందారు. మంగళవారం ఉదయం లుకలాం నుంచి ఇసుక బట్టీకి ట్రాక్టర్లో ఐదుగురు వెళ్తుండగా ముందు టైరు పంచర్ అయ్యి ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో చోడి లక్ష్మి, గొడ్డు ఆదినారాయణ అక్కడికక్కడే మృతి చెందారు. ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముళ్లు మృతి. నరసన్నపేట మండలం కామేశ్వరిపేట వద్ద ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముడు మృతి చెందారు. మంగళవారం ఉదయం లుకలాం నుంచి ఇసుక బట్టీకి ట్రాక్టర్లో ఐదుగురు వెళ్తుండగా ముందు టైరు పంచర్ అయ్యి ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో చోడి లక్ష్మి, గొడ్డు ఆదినారాయణ అక్కడికక్కడే మృతి చెందారు.
ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముళ్లు మృతి. నరసన్నపేట మండలం కామేశ్వరిపేట వద్ద ట్రాక్టర్ బోల్తా పడి అక్కా తమ్ముడు మృతి చెందారు. మంగళవారం ఉదయం లుకలాం నుంచి ఇసుక బట్టీకి ట్రాక్టర్లో ఐదుగురు వెళ్తుండగా ముందు టైరు పంచర్ అయ్యి ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో చోడి లక్ష్మి, గొడ్డు ఆదినారాయణ అక్కడికక్కడే మృతి చెందారు.